మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడో తేదీ అత్యంత శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి ఈసారి శనివారం కలిసి రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఇలా ముక్కోటి ఏకాదశి శనివారం ఎప్పుడు వస్తుందా అని భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి పర్వదినం ఈసారి ఈ నెల ఇరవై మూడో తేదీ వస్తుంది. ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు పొరపాటును కూడా ఇంట్లో ఈ కూరను అస్సలు తినకూడదు. అలానే ఈ పదార్థాన్ని మాత్రం ఉపవాసం ఉన్నా కూడా తప్పక తింటే మాత్రం అనంతకోటి పుణ్యఫలం. మహిమాన్వితమైన వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఈ కూర తినకుండా ఈ ఒక్కటి మాత్రం తినండి. అలానే అత్యంత మహాపుణ్యాన్ని కలిగించే తప్పక తినవలసిన ఆ పదార్థమేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ముక్కోటి ఏకాదశి ఎంతో శక్తివంతమైంది. ఎందుకంటే ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఏడాదిలోని అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈ రోజు మన ఇంట్లో ఎలాంటి విష్ణుమూర్తి పటాన్ని పూజిస్తే అధిక రెట్ల పుణ్యం కలుగుతుందో తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈరోజు శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని ఉన్న చిత్రపటం ఇంట్లో ఉంచుకొని పూజించాలి. ఇలా పూజిస్తే వారికి శత్రుబాధలు, సర్పదోషాలు, కలహాలు, గండాలు, గుండె సంబంధిత వ్యాధులు, చోరభయం, అగ్నిభయం తొలగిపోతాయి. అంతేకాదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అమృతాన్ని దేవలోకం నుండి భూలోకానికి తెచ్చిన సాహసి గరుత్మంతుడు తన తల్లిని దాస్యం నుండి విముక్తురాలిని చేసి ఆమె రుణం తీర్చుకున్నాడు. తండ్రి ఆశీర్వాదంతో శ్రీ మహావిష్ణువుకు వాహనమై తరించాడు. అంతేకాదు, ఎంతో పవిత్రమైన ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని ముక్కోటి దేవతలతో కలిసి భువికి దిగి వస్తాడని పురాణ వచనం. అందుకే ఈరోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న లక్ష్మీనారాయణుల ఫోటోను ఈరోజు మీ ఇంట్లో పూజిస్తే ధైర్య సాహసాలు, దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
మీ ఇంట్లో ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతారు. అంతేకాదు, జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు స్తుతిస్తే వారికి మోక్షం కలుగుతుంది. అందువల్ల ఈరోజు ఉదయం ఐదు గంటలకే లేచి శుచిగా స్నానం చేసి పూజామందిరం శుభ్రం చేసి గడపకు పసుపు కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజామందిరంలోని లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. ఈరోజు లక్ష్మీనారాయణుల ఫోటోకు జాజి పువ్వులతో అల్లిన మాలను సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈరోజు జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను పొందాలి. కాబట్టి ఈరోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని ఉన్న లక్ష్మీనారాయణుల ఫోటోను ఈరోజు పూజించటం వల్ల ఎంతో శుభం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఉపవాసం ఎలా చేయాలో ఏకాదశి, ద్వాదశి పారణ సమయాలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జన్మజన్మల పాపాలు నశిస్తాయని తన నుండి ఉద్భవించిన శక్తి ఏకాదశి అమ్మవారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఎలా చేయాలో పూర్తిగా వివరించటం జరుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది, శరీరం కూడా స్వస్థత పొందుతుందనేది పరిశోధనలు కూడా నిరూపించాయి. ముక్కోటి ఏకాదశి ఉపవాసం గురించి తెలుసుకొని శ్రద్ధగా పాటించాలి. ఈరోజు ఓపిక ఉండి తీరకగా ఉండి ఉపవాసం చేయలేకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి, అల్పాహారం సేవించాలి.
అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారణ చేయాలి. అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ఏకాదశి ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ఏకాదశి రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ఏకాదశి రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ఏకాదశి రోజు భుజించకూడదు. ఇక ఈ రోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించని వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం చేయటం మంచిది. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను సాగించటం వెనుక ఒక పరమార్థం దాగుంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండటమని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుని మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనస్సును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి, నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ఏకాదశి రోజు రాత్రి కూడా భగవన్నామస్మరణతో గడపమని సూచిస్తారు. ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పెట్టటం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన ఈరోజు పొరపాటును కూడా మాంసం కూర అస్సలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండటం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు పొరపాటును కూడా మాంసాహారం అస్సలు తినకూడదు. ఈ రోజున పొరపాటున మాంసాహారం తింటే అది ఏడు జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మద్యం తాగినా మాంసాహారం తిన్నా సకల దేవతల శాపానికి గురవుతారు. అలానే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా జిలేబీ తప్పక తినాలి అని మన పెద్దలు అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో జిలేబీని తినే సాంప్రదాయం ఉంది. ఇలా ఈరోజు జిలేబీ తింటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయని అంటారు. ఎందుకంటే జిలేబీ శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రం ఆకారంగా ఉంటుంది. పైగా పండుగ పూట తీపి తినాలి అనే ముఖ్య ఉద్దేశ్యంతో ఇలా చాలా ప్రాంతాల్లో జిలేబీ తినాలి అనే సాంప్రదాయం ఉంది. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా కొంచెం జిలేబీని ప్రతి ఒక్కరూ తినొచ్చు. అందుకే పిల్లలు ముక్కోటి ఏకాదశిని చాలా ప్రాంతాల్లో జిలేబీ పండుగ అంటారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు అన్ని రకాల పండ్లు, డ్రై ఫ్రూట్స్, నిమ్మకాయ రసం, కొబ్బరి నీళ్లు మీరు ఉపవాసం ఉన్నా కూడా సేవించవచ్చు. మరీ ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పక పెరుగులో పంచదార కలుపుకొని కనీసం ఒక్క స్పూనైనా తినాలి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు ఇలా పెరుగు తింటే ఉపవాస ఫలితం కలుగుతుందని మన పెద్దలు చెప్తారు. వాయుపురాణం ఇలా చెప్తుంది. ఇలా ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చెయ్యలేని వారు ఏం చేస్తే అంతటి ఫలితం కలుగుతుందో వాయుపురాణంలో ఇలా వివరణ ఉంది. వాయుపురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అనగా ఏకాదశి రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, ఫలము, బెల్లము, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు, మజ్జిగ లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినాలి. ఇలా చేస్తే ఉపవాస ఫలితం పొందుతారని వాయుపురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనానంతరం తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇక ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తము.
ఈరోజు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి స్నానము. ఈరోజు స్నానము చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలో గడపటం, దీనిని స్నానము అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతుల్లో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు, వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేయగలవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉన్నట్లు ఉపవాసం చేయవచ్చు. చేయలేని వారు కూడా ఏం చేయాలో ఈ వీడియోలో వివరించటం జరిగింది. ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మజన్మల పాపం చుట్టుకుంటుంది. వారికి నరకం తప్పదని పురాణాలు చెప్తున్నాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజు ఉపవాసం లేకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి. ఎందుకంటే ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనస్సును మాధవుడిపై లగ్నం చేయాలి. ఈ రోజు మేము ఉపవాసం లేములే అని ప్రతిరోజులా కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పటం ఎవరితరం కాదు. అలానే ఈ రోజు తెలియక ఈ తప్పులు చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది.
ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు. మరి ఉపవాసం లేనివారు కూడా ఇలాంటి పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. ఈ రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంతేకాని మాంసాహారం తీసుకోకూడదు. ఎంతో పవిత్రమైన ఈ రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి దైవారాధన చేయాలి. అంతేకాని సూర్యోదయం తరువాత నిద్ర లేవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ రోజు ఉదయం తలస్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. ఇలా స్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించాలి. ఈ రోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోవటం చేయకూడదు. ఇది కూడా ఆ ఇంటికి దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. ఈ రోజంతా దైవనామస్మరణలో గడపటం ఎంతో పుణ్యం. ఈ రోజు పొరపాటును కూడా అసత్యమాడకూడదు. ఈ రోజు అసత్యమాడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈ రోజు చెడ్డ పనులు చేయకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఇక ఈరోజు భార్య భర్తను కాని భర్త భార్యను కాని బాధ పెట్టకూడదు. ఇది కూడా ఆ ఇంటికి ఎంతో దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు మద్యం తాగకూడదు. సిగరెట్, బీడీలు, పొగాకు అస్సలు కాల్చకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువు అవుతుంది. ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు తీయటం అస్సలు చేయకూడదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన జపం చేయటం వల్ల ముక్తి లభిస్తుంది. విన్నంతనే పాపాలన్నీ పటాపంచలయ్యే ఈ పురాణ కథను తెలుసుకుందాం. ఎందుకు ఈ రోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలో తెలిపే ఈ పురాణ కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావియాకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇక సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుండి మధు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించాడు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటభులను పిలిపించాడు. వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మధుకైటభులు, నీవు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము కోరుకోమన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వయుద్ధం చెయ్యాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు మధుకైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంది అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకాలకు తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళటం న్యాయమా? లోకాలకు ఇబ్బందికరంగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారు, వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతున్నారు. ఇక ముక్కోటి ఏకాదశి లోపు ఈ పవిత్ర కథను ప్రతి ఒక్కరూ వినటం వల్ల జన్మల పాపాలు దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. విష్ణువుపై ఉన్న అచంచల భక్తితో తన ఇంటి ఆవరణలో ఒక మందిరం కట్టించాడు. అందులో సుందరమైన విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అర్చించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, విష్ణువు సంపద ప్రదాత కాదని, సంపదలు రావాలంటే సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు.
వెంటనే అతను ఆ దేవతా విగ్రహాన్ని కొని తెచ్చాడు. పూజలు ప్రారంభించాడు. అతనికి అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూపదీపాలతో పూజ చేయసాగాడు. పూజకి ముందు విష్ణుమూర్తి విగ్రహం కనిపించింది. వెంటనే అతనికి కోపం వచ్చింది. ఇంక నువ్వెందుకెక్కడా అని ఆ విగ్రహాన్ని తీసి ఒక మూలగా పడవేశాడు. తాను పూజిస్తున్న దేవతకి అతను రోజు పూజ చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, దీపధూప పరిమళాలు, సువాసనలు వెదజల్లే సుగంధ పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలగా ప్రక్కగా పడవేసిన విష్ణువు విగ్రహం కనిపించింది. ఆ వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం ముక్కు మూసివేశాడు. ఈ వాసనలన్నీ హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చేయలేదు. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు రాకూడదు అన్నాడు. ఇక వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి కళ్ళనీళ్లతో, స్వామి, నిన్నెంతో ఆరాధించాను, అర్చించాను, రకరకాల నైవేద్యాలు పెట్టాను. అప్పుడంతా నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. ఇప్పుడు నిన్ను ఆరాధించటం మాని లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత అని ప్రశ్నించాడు. అందుకు ఆ మహామాయావి నవ్వుతూ, నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు, కాని నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం తప్పనిసరి అన్నట్లు చేశావు. కానీ ఇప్పుడు నీవలా అనుకోలేదు. నేను ఎక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ ధూపాల వాసనలు, ఈ నైవేద్యాల గుమగుమలన్నీ నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సామీప్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన చెందావు. ఇక్కడే ఉన్న నా ముక్కు మూశావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు. దానికి ఆ విష్ణుభక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లో పూజామందిరంలో ఉన్న భావనతో పూజ చేశాడు. చివరకు మోక్షం పొందాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను ముక్కోటి ఏకాదశిలోపు వింటే చాలు, ఏడు జన్మల పాపాలు పటాపంచలవుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి ముక్కోటి ఏకాదశి తిథి సమయం చూస్తే డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉంది. మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి తిథిని గమనించినట్లయితే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై రెండో తేదీ ముక్కోటి ఏకాదశి అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ఏకాదశి తిథి ఉంది అని చూడకూడదు. ముక్కోటి ఏకాదశి తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో ముక్కోటి ఏకాదశి తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ఏకాదశి తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో ముక్కోటి ఏకాదశి తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడు కాబట్టి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు ముక్కోటి ఏకాదశి తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారణ చేసి ముక్కోటి ఏకాదశి ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి.